పుట్టినరోజని, బాబు పుట్టాడని, పాప పుట్టిందని, ప్రమోషన్ వచ్చిందని, మ్యారేజ్ డే అని, ఇలా ప్రతి సంతోషమైన క్షణాలను 10 మందితో పంచుకోవాలనే ప్రతి వారికి ఉంటుంది. తమ హోదాను పట్టి విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. లక్షలు దాటి కోట్లు కూడా ఖర్చు పెడుతున్నారు. గత 30 సంవత్సరాల కింద ఈ పుట్టినరోజు, ఈ పెళ్లి రోజు అనే ఒక సంప్రదాయము లేదు, జరుపుకునేవారు కాదు. ఇప్పుడు ఇది ఫ్యాషన్ అయి కూర్చుంది. ప్రతి ఒక్కరూ కేక్ కట్ చేసి కల్చర్ను కలర్ఫుల్గా పెంచి పోషిస్తున్నారు. ఇప్పుడు మందు లేకుండా ఏ పార్టీలు, ఫంక్షన్స్ జరగటం లేదు. మందు పెట్టకపోతే ఎంత ఖర్చు పెట్టిన వారిని కూడా తీసి పారేస్తున్నారు, అవహేళన కూడా చేస్తున్నారు. ఒకరిని చూసి ఒకరు లిక్కరు పార్టీలు ఇస్తున్నారు. కొంతమంది ఓ అడుగు ముందుకేసి డ్రగ్స్, గంజాయి కల్చర్ అని రేవు పార్టీలని ఎంజాయ్ చేస్తున్నారు. మన ప్రపంచంలో ఎంతోమంది రోజుకు ఆకలితో అలమటిస్తూ ఒక్క పూట కాదు బుక్కడన్నం దొరకక ఆకలి ఆకలంటూ కడుపులో కాళ్ళు ముడుచుకుని ఆకలి తీరే దారి లేక మరణిస్తున్నారు. ఇలాంటి వాళ్లకు ఎలాంటి ఆహారం దొరకక ఎంతోమంది ప్రాణాలను కూడా కోల్పోతున్నారు. ఇలాంటి వాళ్ళు బలిసినోళ్లకు కనిపించరు. అసలు ఇలాంటి వారికి కడుపు నిండిన వారికి ఎవ్వరికీ కనిపించరు. ఇలాంటి వారి కడుపు నింపటం మానేసి తైతక్కలాడుతూ తాగిన మైకములో ఆడా మగ తేడా లేకుండా రాసుకుంటూ పూసుకుంటూ సిగరెట్ దమ్ములో డీజేకు దరువులేస్తున్నారు. పొట్టి పొట్టి బట్టలతో జారిపోయే దుస్తులతో యువ మత్తులో ఊగుతున్నారు. డ్రగ్స్ తీసుకుని డీలా అయిపోయి ఉక్కు శరీరాలను ఉట్టి మీద పెట్టి కుళ్ళిపోయిన శరీరంతో సత్తువలేని బలంతో జీవిస్తున్నారు. మత్తులోకి జారిపోతున్నారు యువత. ఇలాంటి వారు దేశాన్ని ఏం కాపాడుతారు? వీళ్ళు ఇలా హద్దు మీరి ప్రవర్తిస్తుంటే సరిహద్దుల్లో మన కోసం, మన రక్షణ కోసం సైనికులు కంటి మీద నిద్ర లేకుండా రాత్రి పగలు కాపలా కాస్తుంటే అవసరమైతే ప్రాణాలను కూడా అర్పిస్తున్నారు. మరి మనమేం చేస్తున్నాము? ఫారిన్ కల్చర్కు దగ్గరై సమాజానికి తాగండి, తైతక్కలాగండి, ఊగండి అంటూ సందేశం ఇస్తున్నారు. కల్చర్కు కట్టడం చేసుడు మానేసి సంప్రదాయాలను కట్టేసి కల్చర్ను కాపాడుతున్నాము. దొరికితే దొంగ, దొరకకపోతే దొర అనే సామెత ఎవడు కనిపెట్టాడో కానీ చాలామందికి ఇది వర్తిస్తుంది. ఎంతోమంది ఇలాంటి రేవు పార్టీలు, బర్త్డే పార్టీలు జరుగుతున్నాయి, కానీ బయటపడనివి ఎన్నో ఉన్నవి. మంగిలి దురదృష్టం ఏమిటంటే ఈ రిసార్ట్ ఉన్న గ్రామంలోని ప్రజలు అర్ధరాత్రి వరకు డీజే సౌండ్ భరించలేక చివరకు పోలీసు వాళ్లకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చి తర్వాత ఇది బయటపడింది. లేకపోతే ఈ విషయం ఇంతవరకు మార్పు రావాల్సింది మనలో.
మార్పు రావాల్సింది యువతలో. అందరికీ ఇలాంటి కల్చర్ అలవాటు కాకుండా ముందు ముందు తరాల వారికి కూడా ఇలాంటిది పరిచయం చేయకుండా జాగ్రత్తగా ఉంటూ మనం మన యువతను కాపాడుకుందాం. ఇలాంటి కల్చర్ను మనం కాలరాసేద్దాం అందరూ.